మనం ఎక్కడ ఉన్నామంటే సో ఇవాళ సన్షైన్ ప్రాజెక్ట్ నారాయణకేడ్ ప్రాంతంలో లాంచ్ ప్రాజెక్ట్ జరిగింది అండ్ ఇక్కడ మన పాటుగా సో మన ఫార్టీ సిక్స్ ఏకర్స్ డాట్ కామ్ ఎండి అండ్ సిఓ సంతోష్ కుమార్ అడుపు గారు ఉన్నారు నమస్కారం నమస్తే అండి మనకి ఒక్కసారి ఈ సన్షైన్ ప్రాజెక్ట్ లాంచ్ ఇవ్వాలి జరిగింది మనం చూస్తున్నాం చాలా మంది క్రౌడ్ కనిపిస్తున్నారు నాకు ఈ లాంచ్ ప్రాజెక్ట్ లో ఇంత దూరంగా సిటీకి ఉన్నప్పటికీ ఈ నారాయణ ఖేడ్ లో ఈ ప్రాజెక్ట్ లోనే ఇంత మంది కస్టమర్స్ ఉండడానికి రీజన్ ఏంటి ఇందుకు ఈ ప్రాజెక్ట్ వివరాలు ఒక్కసారి మా ప్రేక్షకుల కోసం చెప్పగలం ఎగ్జాక్ట్లీ ఇక్కడ మనం ఎందుకు ఇంత పబ్లిక్ ఉన్నారు అంటే గజం భూమి కేవలం వెయ్యి రూపాయల్లో ఆరు వందల ఐదు గజాలు అంటే ఐదు గుంటల భూమి లేదా పన్నెండు సెంట్ల భూమి కేవలం సిక్స్ ల్యాక్స్ రూపీస్కే ఇస్తున్నాము విచ్ ఇస్ వెరీ లో ప్రైజ్ అండ్ ప్రతి ఒక్క సామాన్య మద్దరైతే వాళ్ళు చిన్నపిల్లల భవిష్యత్తు కోసము నాకంటే ఒక ఫామ్ హౌస్ ఉండాలనే ఒక ఎన్విరాన్మెంట్ ఎవ్వరు లేకపోతే భవిష్యత్తులో కాబోయే సిటీని ముందే ఊహించి నయా హైదరాబాద్గా పేరొందబోతున్న ఈ నేమ్స్ జహీరాబాద్ నారాయణ కేడ్ మధ్యలో వస్తున్నటువంటి జహీరాబాద్ జరా నాలుకల్ మూడు మండలాల్లో వస్తున్నటువంటి పన్నెండు వేల ఆరు వందల ఎకరాల్లో సుమారు ఐదు లక్షల ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి ఇలాంటి ఒక అద్భుతమైన నయా ఇండస్ట్రీ జోన్ దగ్గర మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే భవిష్యత్తు బాగుండబోతున్న అంచనాతో చాలా మంది కొంటున్నారు జనాలు ఎందుకంటే వెయ్యి రూపాయలు గజమనే చాలా తక్కువ ప్రైజ్ మీకు తెలిసి ఈరోజు కిలో మటన్ కొనన్నా వెయ్యి రూపాయలు లేదు వెయ్యి రూపాయలు తక్కువ కిలో మటన్ రావట్లేదు ఈవెన్ ఒక సినిమాకి వెళ్ళినా వెయ్యి రూపాయలు తక్కువ లేదు ఈవెన్ ఒక బిర్యానీ విన వెయ్యి రూపాయలు తక్కువ లేదు అలాంటిది తక్కువ బడ్జెట్లో ఎందుకంటే ఈవెన్ హైదరాబాద్ చుట్టుపక్కల కూడా ఒకప్పుడు వెయ్యి రూపాయల గజం ఉన్న భూమిలో ఇవాళ ఒక సామాన్య మద్రదర కొనే పరిస్థితి లేదు లక్ష రూపాయలు దాడిపోయింది దాని దృష్టిలో పెట్టుకొని చాలా మంది ఇక్కడ మనం జాతర చూడొచ్చు ఎన్ని పబ్లిక్స్ ఎన్ని వెహికల్స్ వచ్చినాయి ఎంతమంది వచ్చారు తక్కువ బడ్జెట్ లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు అఫోర్డబుల్ సో మనం అయితే చూస్తున్నాం ప్రాజెక్ట్ లాంచ్ చాలా వందలాది వెహికల్స్ కూడా మనం అంటే అర్థమవుతుంది అందరూ కూడా ఫ్యామిలీస్ తో పాటు వచ్చారు ఈ లాంచ్ ఆఫర్ చెప్పినట్టుగా అది తక్కువ బడ్జెట్ లోనే ఉంది కాబట్టి చాలా మంది మొగ్గు చూపిస్తున్నారు ప్రాజెక్ట్ మీద అండ్ మరి ఇక్కడ ప్లాట్ కొన్న కస్టమర్స్ కి ఈ ప్లాట్ ఓనర్స్ ఇచ్చే బెనిఫిట్స్ ఏమంటారు దాంతో పాటు అడిషనల్ కంపెనీ ఇంకా రెండు బెనిఫిట్స్ ఇస్తుంది మేజర్ ఫైవ్ ల్యాండ్ వాల్యూ అప్రిసియేషన్ ఎక్కడైనా మనం ల్యాండ్ కొనుక్కుంటే రోజు రోజు ల్యాండ్ వ్యాలేదు పెరుగుతుంటుంది ఇవాళ తెలంగాణలో పదకొండు జిల్లాలు ముప్పై మూడు జిల్లాలు అయిన తర్వాత మీరు ఏ మార్మల ప్రాంతానికి వెళ్ళినా గజం భూమి కనీసం నాలుగైదు వేలు తక్కువ లేదు గుంట భూమి ఐదు లక్షలు తక్కువ లేదు సో చిన్న పిల్లల భవిష్యత్తు కోసం మనం ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే పిల్లలు ఏ విధంగా వెలుగుతుంటారు ఆ విధంగా ల్యాండ్ వాల్యూ అప్రిషియేట్ అవుతుంది సో గజం భూమి వెయ్యి రూపాయలే కాబట్టి తక్కువ బడ్జెట్ లో ల్యాండ్ ఎక్కువ వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఐదు గుంటలు పది గుంటలు అంటే పావు ఎకరా ఇరవై గుంటలు హాఫ్ ఎకరా నలభై గుంటలు వన్ ఎకరా ల్యాండ్ తీసుకుంటున్నారు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ఈవెన్ డబ్బులు లేకపోతే వాళ్ళు హోమ్ లోన్ టాప్ అప్ తీసు మార్టికేజ్ లోన్ తీసుకోను కార్ లోన్ టాప్ అప్ తీసుకోను ఏదైనా పర్సన్ లోన్ గోల్డ్ లోన్ పెట్టుకోను ఒక ప్లాట్ కొనే వాళ్ళు రెండు ప్లాట్లు నాలుగు ప్లాట్లు కొంటున్నారు లేదా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి ఒక పర్సన్ చూడడానికి వచ్చి వాళ్ళ బ్రదర్స్ సిస్టర్స్ చుట్టుపక్కల ఫ్రెండ్స్ కలిపి నాలుగు ఐదు ప్లాట్లు ఎనిమిది ప్లాట్లు తీసుకొని ఒక వన్ ఏకర్ లాగా హాఫ్ ఎకర్ లాగా తీసుకొని వాళ్ళు ఫామ్ హౌస్ కన్సల్ట్ చేసుకోవడానికి ఇన్వెస్ట్మెంట్ లాగా తీసుకుంటున్నారు సో ఈ విధంగా చాలా మంది హాఫ్ ఎకర్ వన్ ఏకర్ పావు ఎకర్ అట్లీస్ట్ ఐదు గుంటల భూమి తీసుకుంటున్నారు మనం ఇంకా తక్కువ బడ్జెట్ లో రెండు వందల గుంటలు కూడా ఇస్తున్నాము త్రీ నైన్టీ స్క్వేర్ యార్డ్స్ తక్కువ బడ్జెట్ లో మూడు లక్షల రూపాయల్లో కాబట్టి ఒకటి ల్యాండ్ వెల్ అప్రిషియేట్ అవుతుంది రెండవది ఈ ల్యాండ్ మరి మీరు అన్నట్టు ఇండస్ట్రీ పార్క్ అంతా వచ్చి డెవలప్ అయ్యేంత వరకు భూమి ఖాళీ ఉండకుండా మనం ఇందులో యాభై మొక్కలు వేస్తున్నాము కమర్షియల్ ప్లాంటేషన్ ముప్పై శ్రీగంధం ఇరవై మలబారు మొక్కలు ఈ మొక్క పెట్టినప్పటి నుంచి కట్ చేసేంత వరకు కంపెనీ బాధ్యత తీసుకొని వచ్చిన ప్రాఫిట్ లో ఫిఫ్టీ పర్సెంట్ రిటర్న్స్ మనం కి షేర్ చేస్తున్నాం కాబట్టి ఇది రెండో బెనిఫిట్ మూడవది మనం రిసార్జ్ కడుతున్నాం ఇక్కడ పది పది ప్రాజెక్టులు మనం కంప్లీట్ చేస్తాము ఇదే ఏరియాలో నారాయణలో మనము పది ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి పదకొండు ప్రాజెక్ట్ లాంచ్ చేసినాము ఈ పది ప్రాజెక్టులో ఉన్న కస్టమర్లకు ఈ పదకొండో తో పాటు మనం ఒక రిసార్ట్ కన్స్ట్రక్ట్ చేస్తున్నాం మా అని ఆల్మోస్ట్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయిపోయింది దాంట్లో మనం లైఫ్ లాంగ్ ఫ్రీ మెంబర్షిప్ ఇస్తున్నాం జనరల్గా మీకు తెలుసు రిసార్ట్ కి ఐదు లక్షలు ఉంటుంది ఇక్కడ మనం రిసార్ట్ లో ఫ్రీ మెంబర్షిప్ ఇస్తున్నాము మరియు తెలంగాణ గవర్నమెంట్ నుంచి మీకు రైతు బంధు వస్తుంది ఎవ్రీ సిక్స్ మంత్స్ ఒకసారి అండ్ రైతు బీమా వస్తుంది ఫైవ్ ల్యాక్స్ రూపీస్ ఇన్సూరెన్స్ కవరేజ్ ఇవి మేజర్ ఫైవ్ బెనిఫిట్స్ ఇది కాకుండా కొత్తగా మా కంపెనీ నుంచి రైతు నేస్తం అండ్ రైతు రక్ష అని రెండు కొత్త స్కీమ్స్ మనం ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది ఈ ప్రాజెక్ట్ మనం డైరీ ఫామ్ ఈ ల్యాండ్ మేము లీజ్ తీసుకొని కమర్షియల్ ప్లాంటేషన్ తో పాటు డైరీ ఫామ్ అండ్ కమర్షియల్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ లాంటివి వండిచ్చి ఆర్గానిక్ వచ్చిన దాంట్లో సంవత్సరానికి పదిహేను వందల రూపాయలు ఒక ప్రతి ఐదు గుంటల కి పదిహేను వందల రూపాయలు మనం ఎవ్రీ ఇయర్ రైతుకు లీజ్ ఇన్కమ్ ఇస్తున్నాము సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చాలా మంది ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ తో పాటు మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పి చాలా మంది వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకొని యూట్యూబ్ ద్వారా తెలుసుకొని రిఫరెన్స్ ద్వారా తెలుసుకొని వచ్చి సో మొత్తానికి అయితే సో చాలా బెనిఫిట్స్ చెప్పారు ఈ ప్లాట్ కొన్న వాళ్ళకి దగ్గర దగ్గర సెవెన్ బెనిఫిట్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు అండ్ అలానే రిసార్ట్ మెంబర్షిప్ కూడా చాలా ఫ్రీ అని చెప్తున్నారు ఇక్కడ కొన్న కస్టమర్స్ కి అండ్ ఇది కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న డెవలప్మెంట్స్ ప్రాజెక్ట్ హైలైట్స్ గురించి ఒక్కసారి ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ ఎన్ఆర్ఐస్ ఉండొచ్చు ఫారినర్స్ ఉండొచ్చు మరి అలాంటి వాళ్ళు డైరెక్ట్ గా వాకింగ్ చేయలేరు మరి అలాంటి వాళ్ళ కోసం మీరు ఇచ్చే ప్రొవిజన్ ఏంటి అని ఈ చుట్టుపక్కల ప్రాజెక్ట్ హైలైట్స్ గురించి ఒకసారి మీరు మనం డిస్కస్ చేస్తున్న ఈ ప్రాజెక్ట్ అనేది మనకు సన్షైన్ ప్రాజెక్ట్ ఇది అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్ ప్రాజెక్ట్ ఇప్పుడు ఫేజ్ వన్ వన్ ఫిఫ్టీ ఏకర్స్ లాంచ్ చేయడం జరిగింది ఈ ప్రాజెక్ట్ మనకు హైదరాబాద్ నుంచి మనం వెస్ట్ సైడ్ అంటే ఐటెక్ సిటీ ఉన్న గచ్చిబోలి ఇటువైపు ఉన్న వెస్ట్ హైదరాబాద్ ముంబై హైవే పైన కంది రాకముందే రైట్ సైడ్ మనం వెళ్తే నాందేడ్ హైవే వస్తుంది వన్ సిక్స్టీ వన్ నెంబర్ హైవే ఆ హైవే మీద మనము ఫస్ట్ వచ్చింది జోగుపేట అల్లాదుర్గం నిజాం పైట్ పిట్లం అని వస్తుంది ఆ పిట్లం నుంచి లెఫ్ట్ కి వెళ్తే టువర్డ్స్ మనం బీదర్ హైవేలో వెళ్తే మనకు చాక్తాబి అనే విలేజ్ వస్తుంది అక్కడ మనకి ఈ ప్రాజెక్ట్ అనమాట సో ఇది అరౌండ్ హైదరాబాద్ నుంచి అరౌండ్ వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉండొచ్చు అరౌండ్ వన్ వన్ అండ్ హాఫ్ టూ అవర్ జర్నీ పడుతుంది అయితే ఇక్కడ ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు ఈ చుట్టుపక్కల డెవలప్మెంట్ ఏంటంటే మన దగ్గరలో అరౌండ్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఒక వైపు ఎయిర్పోర్ట్ ఉంది బీదర్ ఎయిర్పోర్ట్ ఉంది మరొక కొత్తగా ప్రపోజ్ అయిన ఎన్ఐఎంజెడ్ నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ అని సెంట్రల్ గవర్నమెంట్ కొత్తగా పన్నెండు వేల ఆరు వందల ఎకరాల్లో ఐదు లక్షల కొత్త ఉద్యోగ అవకాశం వచ్చేటువంటి ఏషియాస్ లార్జెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్బు ఇది ఒక మాటలో చెప్పాలంటే ఢిల్లీ దగ్గర కొత్తగా ప్రపోజ్ అయిన గురుగాం నోయిడా స్టార్టింగ్లో ఏముండేది కాదు ఇవాళ ఆ నోయిడా గురుగ్రామ్ ప్రాంతం ఎన్సిఆర్ న్యూఢిల్లీ అయింది అలాంటి ఏషియాస్ లార్జెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ రాబోతుంది కాబట్టి పదిహేను ఇరవై నిమిషాల జర్నీలో ఒకవైపు ఎయిర్పోర్టు అరౌండ్ ట్వంటీ ఫైవ్ థర్టీ మినిట్స్ జర్నీలో ఒకవైపు నేమ్స్ ఇండస్ట్రీ పార్క్ మరొక వైపు సేమ్ ట్వంటీ ఫైవ్ థర్టీ మినిట్స్ జర్నీలో మనకు ఇక్కడ సింగూరు డ్యామ్ ఉందన్నమాట మందిర రివర్ పైన అదొక పెద్ద పర్యాటక కేంద్రము మరొక వైపు సేమ్ ట్వంటీ ఫైవ్ థర్టీ మినిట్స్ జర్నీలో నారాయణఖేడ్ అని ఒక పెద్ద టౌన్ ఇక్కడ ఒక డిస్టిక్ హెడ్ క్వార్టర్ లాగా ఉంటుంది సో ఎమ్మెల్యే కాన్స్టెన్సీ ఎంపీ కాన్స్టెన్సీ సో ఈ ఏరియాలో మనకు పెద్ద టౌన్ అనమాట అక్కడ ఈ ఏరియాలో కనీసం ముప్పై నలభై వేలు గజం అమ్ముతున్నారు ఈ లో సిటీ లోపల కూడా యాభై ఆరు వేలు గజం ఉంది నారాయణకేట్ టౌన్లో సో అలాంటిది మనకు దాని దగ్గరలో మనకు ఈ చుట్టుపక్కల అన్ని డెవలప్మెంట్స్ తో రాబోయే ఇండస్ట్రీ పార్క్ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే భవిష్యత్తులో పిల్లల భవిష్యత్తుకి మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది ఇది ఎలాంటిదంటే ఒకప్పుడు పది పదిహేను సంవత్సరాల క్రితం ఆదిపట్ల మనం మిస్ అయి ఉంటాం అక్కడ కూడా గజం వెయ్యి రూపాయలు అమ్మారు కొనుక్కున్న వాళ్ళ వాళ్ళ కోటేశ్వర్లు అక్కడ ఏమవుతు చూసి వచ్చిన వాళ్ళు వాళ్ళు బాధపడుతున్నారు సేమ్ అగైన్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ తీసుకోండి పదిహేను సంవత్సరాల క్రితం అక్కడ వెయ్యి రూపాయల గజమైంది కొన్నవాళీ ఇవాళ కోటేశ్వర్లు ఇక్కడే ఉంది అనుకున్న వాళ్ళు బాధపడుతున్నారు సేమ్ ఈ టేక్ అన్ ఎగ్జాంపుల్ ఆఫ్ కేస్ కేసర్ ఇన్ఫోసిస్ దగ్గర కూడా ఐదు వందల వెయ్యి రూపాయలు అమ్మిన భూములే ఈవెన్ ఐటెక్ సిటీ గచ్చిబౌలి నానక్రామ్ కూడా ఇవన్నీ కూడా ఒకప్పుడు ఐదు వందల వెయ్యి రూపాయలు గజమైన భూములే ఐదు వందల వెయ్యి రూపాయల గజమమైన భూములే రోజు పరిస్థితి సామాన్య భద్రతకు కొనే పరిస్థితి లేదు కాబట్టి ఎప్పుడైనా కానీ దేర్ ఆర్ టూ టైప్ ఆఫ్ మెంటాలిటీస్ కస్టమర్ మెంటాలిటీ ఇన్వెస్టర్ మెంటాలిటీ కస్టమర్ మెంటాలిటీ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన నియమ్స్ అంతా వచ్చిన తర్వాత ఈ ఏరియా మొత్తం ఫ్లాన్స్ అయిపోయి ఒక మేజర్ మెజా మెగా టౌన్ లాగా డెవలప్ అయిన తర్వాత కొనుక్కునే వాళ్ళంతా కస్టమర్లు అప్పుడు మీకు తెలుసు ప్రైజ్ ఎంత ఉంటుందో ఏం లేకముందు ముందు భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ జియోస్ను ఇక్కడివరకు అలాంటి కంపెనీల డీటెయిల్స్ మనం తెలుసుకొని అలాంటి రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్స్ అలా సలహా తీసుకొని సైట్ విజిట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని న్యూస్ పేపర్ కటింగ్స్ అని చూసుకొని ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని ముందు చూపుతో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకు తక్కువ రేట్లో వస్తుంది ఫ్యూచర్లో మల్టీప్లై అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో మీరందరూ ఇన్వెస్టర్ లాగా ఆలోచించండి ఒకప్పుడు మీరు ఐటెక్ సిటీ గచ్చిబౌలి ఆదిబట్ల శంషాబాద్ ఎయిర్పోర్ట్ గట్కేశ్వర్ పోచారం లాంటి ప్రాంతాల్లో మీరు గజం వెయ్యి రూపాయలు ఉన్నప్పుడు మిస్ అయ్యారా ఇప్పుడు మాత్రం మిస్ చేసుకోకండి ఇప్పుడు గజం వెయ్యి రూపాయలతో ఇన్వెస్ట్మెంట్ చేయండి ఇది మీ పిల్లల భవిష్యత్తుకి మీ పిల్లలతో పాటు ఎట్లా పెరుగుతుంటారో ల్యాండ్ వాళ్ళు అయ్యి మీకు ఎన్నో రీత లాభాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇంకా పూర్తి వివరాల కోసం కింద డిస్క్రిప్షన్ నెంబర్కి కాల్ చేయండి మా కస్టమర్ కేర్ రిప్రజెంటేటివ్ పూర్తి ఇన్ఫర్మేషన్ ఏమైనా జరుగుతుంది అండ్ కంపెనీ నుంచి మనం హైదరాబాద్ నుంచి ఫ్రీ సైట్కి జాయిన్ చేస్తున్నాం సైట్ చూడండి డెఫినెట్గా మీ పిల్లల భవిష్యత్తు కోసం మంచి లాభదాయకమైన చెప్పొచ్చు సో చుట్టుపక్కల అయితే చాలా ప్రాజెక్ట్ గురించి చాలా క్లియర్ గా వివరించారు మరి చాలా మంది కస్టమర్స్ ఉన్న డౌట్ ఏంటంటే సో థౌసండ్ రూపీస్ స్క్వేర్ అనగానే ఫస్ట్ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు బట్ ఒక్కసారి ఇక్కడికి వచ్చాక అయ్యో ఇది ల్యాండ్ విషయం కదా సో మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలనే ఏదైనా అవకతవకలు ఉండే అవకాశం ఏమైనా ఉంటుందా అనే చిన్న అపోహ మాత్రం ఎప్పటికప్పుడు కస్టమర్స్ లో ఉండనే ఉంటుంది మరి దాని గురించి మీరు ఏమంటారు మనం ఇప్పుడు ఏదైతే ల్యాండ్ అమ్ముతున్నామో ఇది మనము జర్నీ ద్వారా ఆన్లైన్ లో స్లాట్ బుక్ చేసి రిజిస్టర్ చేస్తున్నాం కాబట్టి ఎలాంటి అవకతవకలు అయ్యే అవకాశం లేదు మ్యానిపులేషన్ కానీ డబుల్ రిజిస్ట్రేషన్ అయ్యే అవకాశం లేదు జన్యున్గా సెల్లర్ నుంచి ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసినట్టు సెల్లర్ నుంచి మనం ధరణి ద్వారా స్లాట్ బుక్ చేసి కొత్తగా కొనుక్కునే బయ్యర్కి మనం భూమి ఒకటే సింగిల్ ఎంట్రీలో త్రీ డాక్యుమెంట్స్ వస్తాయి భూమి రిజిస్ట్రేషన్ అవుతుంది మ్యూటేషన్ అవుతుంది అని పాస్బుక్ జనరేట్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ధైర్యంగా ఎలాంటి అపోహలకు పోకుండా పాతకాలం పద్ధతిలో రిజిస్ట్రేషన్ ఎలా ఉండేదంటే సబ్ రీషైన్ చేసుకోవాలి ఎంఆర్ఓ ఆఫీస్ లో మ్యూటేషన్ చేసుకోవాలి ఆర్డీఓ ఆఫీస్ లో పాస్బుక్ తీసుకోవాలి ఇది ఎంత ప్రొసీజర్ ఇట్లాంటిది ఏది లేకుండా ధరణిలో ఆన్లైన్ లో గా వన్ ఇంటిలో త్రీ డాక్యుమెంట్స్ వస్తున్నాయి కాబట్టి ప్రతి సామాన్య మత్రేది వాళ్ళు ధైర్యంగా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు ఎలాంటి అవకతవతకులు జరిగే అవకాశం లేదు సో థ్యాంక్ యూ సో మచ్ ఇంత క్లియర్ గా చెప్పినందుకు ఎన్నో ల్యాండ్స్ ఉండగా ఈ ల్యాండ్ ప్రిఫర్ చేయాలంటారు ఏమంటా అంటే యాక్చువల్లీ హైదరాబాద్ అనేది ఇవాళ మనకు డెబ్బై ఎనభై కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది అంటే ఓఆర్ఆర్ ఏదైతే ఉందో అంతవరకే ఉంది బట్ హైదరాబాద్ లాంటి మెట్రో సిటీస్ కనుక ఇండియాలో చూసినట్టయితే మనకు ఢిల్లీ ముంబై చెన్నై బెంగళూరు కర్కట లాంటి మోర్ దెన్ త్రీ హండ్రెడ్ టు త్రీ ఫిఫ్టీ కిలోమీటర్ రేడియస్ ఎక్స్పాండ్ అయ్యాయి వేరీస్ హైదరాబాద్ కూడా రెండు వేల ముప్పై ఒకటి అంటే హెచ్ఎండిఏ మా ట్వంటీ థర్టీ వన్ మాస్టర్ ప్లాన్ ప్రకారము హైదరాబాద్ విస్తీర్ణం కూడా మూడు వందల కోట్ల జనాభాతో ఎక్స్పాండ్ అయ్యి ఇప్పుడున్న కోటిన్నర జనాభా ఉంది మూడు వందల కోట్ల జనాభా చుట్టుపక్కల నుంచి మైగ్రేట్ అయ్యొచ్చి చాలా అవకాశాలు లైక్ ఐటీ ఫార్మా మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ అన్ని హైదరాబాద్ చుట్టుపక్కల రావడంతో పాటు కొత్తగా ప్రపోజల్ రీజనింగ్ కూడా ఎక్కడ వైఖరి ఎక్స్పాండ్ అయ్యిందో మూడు వందల డెబ్బై కిలోమీటర్ల వరకు సిటీ ఎక్స్పాండ్ అయ్యే అవకాశం ఉందని అంచనాతో వాళ్ళు మాస్టర్ ప్లాన్ తయారు చేస్తారు నేను చెప్పట్లేదు హెచ్ఎండి థర్టీ వన్ మాస్టర్ ప్లాన్ దాని ప్రకారం చూసుకుంటే ఒకప్పుడు ఇన్నరింగ్ రోడ్ ఉండేది హైదరాబాద్కి ఇన్నర్ రింగ్ రోడ్ అంటే లైక్ ఉప్పు పొలం దీచున్న కదా అమీర్పేట కూడా గడ్డి పొలాలు అక్కడికి పిల్లలు వాళ్ళు కాదంట అని చెప్తుండేవాళ్ళు పెద్దవాళ్ళు సో అలాంటి పల్లెటూరు ఒకప్పుడు అది కొనుక్కునే వాళ్ళు కాదు ఇవాళ ఓఆర్ఆర్ని దూరం అన్నారు ఓఆర్ఆర్ చుట్టుపక్కల కూడా గ్రీన్ ఇన్లు అయిపోయినాయి ఓఆర్ఆర్ దాటిపోయి కోకాపేట కొల్లూరు మోకిళ్ళలో కూడా ఐదు కోట్లు పది కోట్లు విల్ల అమ్ముతున్నారు రెండు మూడు కోట్లు అపార్ట్మెంట్ అమ్ముతున్నారు సో ఇప్పుడు కొత్తగా మనం చెప్పుకుంటున్న రీజన్ లింక్ రోడ్ కూడా ఇవాళ దూరం అనిపిస్తుంది బట్ రాబోయే రోజుల్లో మీ పిల్లలు పెద్ద అయ్యేటప్పటికి ఇన్వెస్ట్మెంట్ అనేది సిటీలో కలిసిపోతుంది ఇవాళ మీరు అవుట్స్కర్ట్స్ అనుకున్న ప్రతి ప్రాంతం రేపు సిటీలో కలిసిపోతుంది కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి గతంలో చూస్తే పదిహేను ఇరవై సంవత్సరాల క్రితము మనం ఎంత ల్యాండ్ వినున్నామో మనం కొనుక్కోకుండా మిస్ అయిన యూనిట్లు ఇప్పుడు ఎంత పెరిగినాయి ఇవాళ మనం ఈ ఛాన్స్ మిస్ అయితే రేపు ఎంత నష్టపోతాము ఒకవేళ ఇది మనం పర్చేజ్ చేస్తే మన పిల్లల భవిష్యత్తు ఎంత రిజెన్స్ వస్తామో మీరు కొంచెం ఇన్వెస్టర్ మెంటాలిటీతో దూరదృష్టితో ఒకసారి విజన్తో ఆలోచించి మీరు ఒక నిర్ణయం తీసుకోండి భూమి ఎప్పుడు అన్యాయం చేయదు భూమిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు నష్టపోరు భూమి అనేది ఎప్పుడు నిరంతరం పెరిగే ఆస్తి ఇదే ఆరు లక్షలు పెట్టి మీరు ఒక కారుగా ఉందని అనుకోండి అది డిప్రిసేషన్ ప్రాపర్టీ నెక్స్ట్ ఇయర్ అమ్మితే థర్టీ పర్సెంట్ ఒక టూ త్రీ ఇయర్స్ అవుతుంది ఫిఫ్టీ పర్సెంట్ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత టెన్ ఇయర్స్ అవుతాం జీరో వాల్యూ అవుతుంది ఈజ్ భూమి అనేది ఇది రోజు రోజు పెరిగే ఆస్తి మీకు ఎక్కడ కూడా ఇక్కడ సో ఇది డిప్రిషియేషన్ ప్రాపర్టీ కాదు ఎవ్రీ ఇయర్ డే బై డే పెరుగుతూనే ఉంటుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు మరొకసారి ఆలోచించండి భూమిని కొనడం కోసం వేచి ఉండకండి భూమి కొని వేసి ఉండండి అది రేపు మీ పిల్లల భవిష్యత్తుకి ఎన్నో రేట్లు మీకు ఆస్తి ఇచ్చే ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ అవుతుంది సో థ్యాంక్ యూ సో మచ్ సార్ సో ఇంత క్లియర్ గా డీటెయిల్స్ అన్ని చెప్పినందుకు ఎందుకంటే చాలా మంది ప్రేక్షకుల్లో ఉన్న డౌట్స్ అన్ని కూడా ఎవరైనా కొనాలి ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకున్న కస్టమర్స్ అందరికీ కూడా చాలా సందేహాలు మీ సమాధానాలతో ఖచ్చితంగా తీరి ఉంటాయని అనుకుంటున్నాను అండ్ చూసారు కదా వ్యూవర్స్ ఖచ్చితంగా మీరు కనుక లో ఇన్వెస్ట్మెంట్ బడ్జెట్ తోనే ఒక ల్యాండ్ పర్చేస్ చేయాలనుకుంటే మాత్రం ఈ ఫామ్ ల్యాండ్ ఈ నేచర్ ఫ్రెండ్లీ ఫామ్ ల్యాండ్ ఒక బెస్ట్ ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఒక స్క్వేర్ యార్డ్ కేవలం మనకి థౌసండ్ రూపీస్ మాత్రం ఇక్కడ అందుబాటులో ఉంది అండ్ అదే కాకుండా సెవెన్ మెయిన్ బెనిఫిట్స్ కూడా సార్ మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు వీటితో చుట్టుపక్కలైన ప్రాజెక్ట్ హైలైట్స్ అన్ని కూడా మనం విన్నాం సో డెఫినెట్ గా మీరు కింద స్కూల్ అవుతున్న నెంబర్స్ కాంటాక్ట్ అయితే మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు ఈ ప్రోడక్ట్ గురించి థ్యాంక్ యూ సో మచ్